ఓ ఈవెంట్ లో రోజా ముందే జగన్ కి రాగింగ్ ఇచ్చారట హైపర్ ఆది. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇంకా హైపర్ ఆది గురించి మనందరికీ తెలిసిందే. బుల్లితెరలో పంచుల మహారాజు ఎవరు అని అంటే ఖచ్చితంగా హైపర్ ఆది పేరే వినిపిస్తుంది. ఇక బుల్లితెరలో మరి స్కిట్ చేస్తున్నప్పుడే కాదు, ప్రతి ఈవెంట్లో కూడా తనకు తగ్గట్టుగా ఆ టైమింగ్స్ తగ్గట్టుగా పంచులు వేస్తూ ఉంటాడు హైపర్ ఆది. ఈ నేపథ్యంలో మరి సార్వత్రిక ఎన్నికల్లో జరిగిన సిచ్యువేషన్స్ మనందరికీ తెలిసిందే. అప్పట్లో మరి రోజా గారు పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా ఎన్ని మాటలు మాట్లాడిందో, తన పర్సనల్ విషయాల గురించి, బయటి విషయాల గురించి, ఇలా ఉంటారా అలా ఉంటారా అని చెప్పి పవన్ కళ్యాణ్ ఎన్నెన్నో మాటలు అన్నది రోజా. అప్పుడే హైపర్ ఆది రివర్స్ మాట్లాడారు. రోజా గారు మీరు ఇలా మాట్లాడొద్దు, ఎవరి ఇమేజ్ వాళ్ళకు ఉంటుంది, ఎవరి పరిస్థితులు వాళ్ళకు ఉంటాయని చెప్పి హైపర్ ఆది మాట్లాడిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే రోజా జగన్కి మద్దతుగా ఉండడంతో జగన్పై చాలా కామెడీ చేశారట హైపర్ ఆది. రోజా గారు ఆ ఈవెంట్లో ఉండగానే మరి వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డికి ర్యాగింగ్ చేయడం మరి బాధాకరమైన విషయం అనే చెప్పాలి. ఎవరైనా సరే మరి తన పార్టీలో ఉండి తన పార్టీలో పనిచేస్తుంది కాబట్టి తన యొక్క అధ్యక్షుని అలా అనడం కరెక్ట్ కాదు అని చెప్పి రోజా గారు చాలా బాధపడిందట. కానీ ఏ విధంగానూ హైపర్ ఆదికి చెప్పలేకపోయిందట. మరి ఈ విషయాలు తెలుసుకున్న జగన్ కూడా బాధపడ్డట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.